హాయ్ అండి, చాలా రోజుల తర్వాత మళ్ళీ మేమైతే పాదులైతే పెట్టుకున్నాం మిద్దె తోటలో. చాలా రోజులైతే అయిపోయింది కదా. చాలా అప్పుడైతే మీకు చూపించేటప్పుడు చాలా కాసాయి బెండకాయలు, చాలా ఆకుకూరలు అన్నీ చూపించాను మీకైతే. ఇప్పుడు చూసారా, చాలా పుంజులైతే చెట్టు నిండా చాలా ఎక్కువ ఉన్నాయి. దాని పక్కన ఇంకొక పాదు కూడా ఉంది, అవి ఇంకా పువ్వు అయితే వస్తుంది. ఆ వీడియో అయితే మీకు చూపించలేదు. దీ చెట్టు ఎంత ఉందో అంత చాలా పెద్ద పెద్ద కాయ అయితే వచ్చిందండి. దీనికైతే మేము హార్వెస్ట్ అంటే దీనికి ఏమీ కాదు, మన ఇంట్లో ఉండిపోయిన ఉల్లిపాయ తొక్కలు, కాయగూరల తొక్కలు, ఏమైనా ఫ్రూట్స్ తొక్కలు కానీ ఏవైనా కొద్దిగా మేము మట్టిలో ఉంచి అవి ఒక టూ డేస్ ఉంచిన తర్వాత వాటికి తిరిగేసే వేసేస్తాం అనమాట. ఏమైనా ఫ్రూట్స్ కుళ్ళిపోయినవి ఉంటాయి కదా, అవి ఏమైనా పాడు చేయకుండా వాటికైతే వేసేస్తాము. వాటి వల్ల కూడా మనకి వేస్టేజ్ అనేది బయటకు పోకుండా అక్కడికక్కడే ఉంటుంది అనమాట. ఏదైనా మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను, నచ్చితే లైక్ చేసుకోండి.